Welcome to D Y news.
M R O రమణయ్య హత్యపై ప్రభుత్వంపై బురద చల్లటం అమానుషమని ప్రజాపక్ష నేత మెహర్ బాబా ఖండించారు. ఈరోజు రాష్ట్రంలో జిల్లాల వారీగా చూసుకుంటే అవినీతి అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే మొదలైందని, అదేవిధంగా పేద సన్నకారు రైతులను వేధించుకు తింటున్న కొందరు ఎంఆర్ఓల పద్ధతులు పట్టే ఈ పరిస్థితిని జరిగి ఉండవచ్చని ప్రజాపక్ష నేత మెహర్ బాబా ఆరోపించారు. తిరువూరు డివిజన్ రెవెన్యూలో అదే ఎంఆర్ఓ పదవుల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ చాట్ల వెంకటేశ్వరరావు వారిని ఆధారంగా ఒక్కోసారి చూసుకుంటే మండలంలో భూసాగులో ఉన్న నిజమైన ఉన్న పేద సన్నకారు గిరిజన రైతులు సాగులో ఉంటే వేరే వ్యక్తుల్ని అసలు భూమే లేని వారిని భూమిలో ఆన్లైన్ ఆన్లైన్ చేసి నిజమైన సాగుదారులు వెండగట్టి సంవత్సరాలు ఆఫీసుల చుట్టూ తిప్పుతున్న సందర్భాల్లో మరి నిజమైన పేద సన్నకారు రైతులకి కోపం వస్తే ఎలా ఉంటుందో అక్కడ తహసీల్దార్ పరిస్థితులు కూడా ఇలాగే ఉండొచ్చని, ఏ రైతులకు ఎవరికో తీరని ద్రోహం చేసి ఉంటాడని, అందుకే ఆ రైతులు కోప కోపోద్రిక్తులై ఆ పని చేసి ఉండవచ్చని ప్రజాపక్ష నేత మెహర్ బాబా ఆరోపించారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లటం సరికాదని మరోసారి ప్రజాపక్ష నేత మెహర్ బాబా ఆరోపించారు. మీకు చేతనైతే జిల్లాల మండలాల్లో ఉన్న ఎంఆర్ఓల్ని పేద సన్నకారు రైతుల పక్షాన నీతి నిజాయితీగా పనిచేయటకు తెలుగుదేశం పార్టీ నాయకులు చర్యలు తీసుకోవాలని మెహర్ బాబా తెలిపారు.
నమస్తే, జై భీమ్. మరి ఈరోజు మీకు నేను కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను మిత్రులారా. మరి నేను ఈరోజు విశాఖపట్నం ఏరియాలో ఒక తహసీల్దార్పై జరిగినటువంటి మరి సిచ్యువేషన్ను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిపై బురద చల్లుతూ ఉన్నారు. మరి ఇవాళ రాష్ట్రంలో అవినీతి అక్రమాలు ఎక్కువ అవుతున్న సందర్భాలు చూస్తున్నాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చేస్తున్నటువంటి పరిపాలనపైనే ఈరోజు బురద చల్లాలనే ఒక ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వం విషం చిమ్ముతుంది తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రెవెన్యూ అధికారులకు దోసుకోవడానికి ఏమీ లేకపోయినా మరి దోసుకునే దారులను వెతుక్కుంటున్నారు ఇవాళ రెవెన్యూలో. మరి మీకు నేను చిన్న ఉదాహరణకి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు సర్కిల్లో మరి ఏకొండూరు రెవెన్యూలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు గిరిజన పేద సన్నకారు రైతులను ఆసరాగా తీసుకొని మరి ఈరోజు ఏకొండూరు రెవెన్యూలో సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను మీకు, దయచేసి వినండి మిత్రులారా. రెవెన్యూ అధికారులు ఇవాళ పనితీరు అలా ఉంది. సర్వే నెంబర్ ఇరవై ఐదులో వాళ్ళ తాతల నాటి ఆస్తి మరి పేద సన్నకారు రైతులకు ఒక అరెకరము భూమి ఉంటే, ఎకరము భూమి ఉంటే సాగులో మాత్రం నిజమైన రైతులు ఉంటే మరి ఈరోజు సాగులో లేకుండానే ఈరోజు ఒక విలేకరి ఫ్యామిలీ మరి డ్రామాలు వేసి మరి రెవెన్యూ అధికారుల సహకారంతో లేనటువంటి భూములు భూమి లేనటువంటి వారు ఇవాళ ఆన్లైన్లో ఎక్కించి మరి అనేక విధాలుగా వీళ్ళు ఆన్లైన్లోకి ఎక్కి ఉన్నారు. ఈ విషయాన్ని ఒక పేద సన్నకారు రైతు మరి అదేవిధంగా ఆన్లైన్లో ఎక్కిన తర్వాత కూడా మరి ఒక విలేకరి ఫ్యామిలీ ఆ భూమిని మరో ఒక పేద సాఫ్ట్వేర్ అతనికి అమ్మటం జరిగిందండి. ఏది? ఈ విలేకరులు. ఈ విలేకరులకు అసలు భూమి లేదు అక్కడ. మరి సామాన్యుడు ఇవాళ భూమి ఉన్న ఉన్నవారు వెళ్తే అక్కడికి రెవెన్యూ అధికారులు ఓశ్రీ రేపురా అప్పు రేపు అంటూ సంవత్సరాలు సంవత్సరాలు తిరగబడి మరి తిప్పుతూ ఉన్న సందర్భంలో మరి అసలు భూమే లేకుండా మరి ఒక విలేకరికి ఫ్యామిలీకి ఆ భూమిని ఆన్లైన్లో చేశారు. ఆ భూమిని మరి తీసేయమని, ఆ ఆన్లైన్లో పేరు తీసేయమని మరి ఇవాళ నిజమైనటువంటి పేద సన్నకారు రైతులు మరి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, మరి అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, అదేవిధంగా మరి ఏకొండూరు రెవెన్యూ ఆఫీస్ మండల ఆఫీస్ చుట్టూ, మరి ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతున్న సందర్భంలో కూడా మరి ఇవాళ ఎంఆర్ఓలు చేరినటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఎంఆర్ఓల మీద కడుపు మండినటువంటి పేద సన్నకారు రైతులు మరి ఏం చేస్తారో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇవాళ భూమిలో నిజమైనటువంటి సాగుదారులు సాగు చేసుకుంటూ ఉంటే వారికి తెలియకుండానే బోకాస్ భూదారులతో కుంభక్కై వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి వాళ్ళ విఆర్ఓ దగ్గర నుంచి ఆర్ఐఏ ఎంఆర్ఓలు చేస్తున్నటువంటి అవినీతి వల్లనే ఈ రోజున కొందరు నిజమైన భూసాగు పేద సన్నకారు రైతులు రోడ్డు పడుతున్న రోడ్డున పడుతున్న సందర్భం ఇది. మరి అదే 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 భాగంలో ఈ పేద సన్నకారు రైతులే కాకుండా పేద సన్నకారు రైతుల పక్షాన మరి నాలాంటి సామాజిక కార్యకర్తలు కూడా వచ్చి ఈరోజు అధికారుల చుట్టూ తిరిగి అధికారుల్ని ప్రాధేయపడి అడిగితే కూడా మరి అధికారులు ఆ పేద సన్నకారు రైతులకు న్యాయం చేయలేనటువంటి సందర్భంలో ఇటువంటి అవినీతి పరులైన ఎంఆర్ఓల్ని మరి ఇలా చేయక ఏం చేస్తారు అని నేను ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మరి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ అధికారుల్ని అవినీతి చేయమని ఎక్కడ చెప్పలేదండి. ఇవాళ అవినీతి అధికారులు అవినీతి చేస్తున్నారనే ఒక ఆలోచన.